Hey guys, ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. అండ్ ఈరోజు బ్లాగ్ ఇది నా లాంగ్ vlog ఫస్ట్ టైం అనమాట. అండ్ ఈరోజు ఏదో ఫోన్లో చూసిన ఒక చిన్న క్రాఫ్ట్ అనేది ఇక్కడ నేను ట్రై చేసా ఫస్ట్ టైం. ఇక్కడ నేను పిన్స్ కొడదామని మా డాడీకి చెప్పాను, కానీ మా డాడీ ఇంకొక ట్రిక్ యూజ్ చేసి ఇలా కూడా పెట్టచ్చు అన్నారు. నాకు ఈ ఐడియా రాలేదు యాక్చువల్లీ, బట్ ఇంకా మిగతావన్నీ కూడా నేను అలాగే చేశాను అనమాట. మా డాడీ నేను కలిపి చేసాం. అండ్ ఫస్ట్ టైం అయినా ఓకే పర్ఫెక్ట్ వచ్చింది. తర్వాత మీరే చూడండి పర్ఫెక్ట్ వచ్చిందేమో. అండ్ నేను ఇక్కడ ఎలా చేస్తున్నానంటే చూసారు కదా, నేను పెట్టడం అది లోపలికి గుచ్చడం. అండ్ దాని తర్వాత ఫ్లవర్ కూడా దానికి <clears throat> కుట్టాను అనమాట. ఒక రెండు బ్యాక్ సైడ్ నుంచి ఒక సైడ్ అండ్ ఫ్రంట్ సైడ్ నుంచి ఇంకొక సైడ్ కుట్టి అండ్ వెనకాల చిన్న ముడి వేసుకోండి. నేను ఇక్కడ ముడి వేయలేదు, అలా అని పువ్వులు లూజ్ అవి ఊడిపోలేదన్నమాట, బాగానే ఉన్నాయి. బట్ మీరైతే అలా వేసినప్పుడు ముడి కూడా వేయండి అండ్ కొంచెం ఫిట్గా ఉంటుంది. అండ్ మా ఉగాది అయితే మీరు చూస్తున్నారు, అండ్ మీ ఉగాది ఎలా జరిగిందో మాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నేనైతే ఇలా ఫోర్, మాకు రెండు గుమ్మాలన్నమాట. సో అటు సైడ్ ఫోర్ అండ్ ఇటు సైడ్ ఫోర్ నేను మధ్యలో మిడిల్లో పెడదామని అనుకున్నా. సో ఇలా అన్నీ తయారు చేసుకున్నాను అనమాట. అండ్ గుమ్మానికి పెట్టే కూడా ఎలా ఉందో చూపిస్తాను. అండ్ ఇక్కడ నేను అది తాడు ఉంటుంది కదా, అది లోపలికి ఒకటి తర్వాత ఒకటి నేను ఎక్కించేసుకుంటున్నాను అనమాట. దాన్ని సూది ద్వారానే ఎక్కించుకోవాలని లేదు, నార్మల్ అలా కూడా ఎక్కించేసుకోవచ్చు. అండ్ మేము గుమ్మానికి పెట్టిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట లుక్. అండ్ ఈ బంతి పూలు ఆర్టిఫిషియల్వి ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది కాబట్టి అవి రెండు అటు ఇటు నేను తగిలించిన తర్వాత అండ్ మధ్యలో ఇలా పెట్టా. అండ్ ఇలా వచ్చిందనమాట నేను చేసింది. అండ్ ఇది నేను ఫస్ట్ టైం చేసా, బట్ పర్ఫెక్టే వచ్చింది ఫస్ట్ టైం అయినా. సో అటువైపు గుమ్మం కూడా ఇలా పెట్టేసాను అనమాట. యాక్చువల్లీ మన పండుగ ఉగాది అనేది సండే, బట్ మేము సాటర్డే నైవేద్యం పెట్టాము అమ్మవారికి, అది అనమాట చూపిస్తుంది. అండ్ ఉగాది రోజు ఏ అమ్మాయి అయినా ఖచ్చితంగా రెడీ అవ్వి ఖచ్చితంగా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటుంది. అండ్ ఉగాది అంటేనే అందంగా రెడీ అవ్వాలి అమ్మాయిలందరూ. చీర కట్టుకోనో లేకపోతే హాఫ్ శారీ వేసుకోనో. నాకెందుకు ఈరోజు మా మా అమ్మమ్మ గారి చీర కట్టుకోవాలనిపించింది. నేను ఇక్కడ అదే రెడీ అవుతున్నా అనమాట, శారీ కట్టేసుకొని. అండ్ దాని తర్వాత ఇక్కడ లైట్ simple లైట్ simple మేకప్పే వేస్తున్నాను, ఏదో మేకప్ కాదు. అండ్ అంత సడన్గా మా డాడీ వచ్చి నాకు ఉగాది పచ్చడి అప్పుడే తినిపించేశారనమాట. అది నేను ఎక్స్పెక్ట్ చేయలే, బట్ ఎలా ఉంది, ఏం తగిలిందని అడుగుతున్నారు. ఆబ్వియస్లీ నాకు ఫస్ట్ స్వీట్ తగిలింది, స్వీటే అని చెప్పా. అండ్ మా ఉగాది పచ్చడి చాలా డిఫరెంట్గా ఉంటుందని మినీ వ్లాగ్లో చూసారు కదా, ఇప్పుడు ఆ ప్రాసెస్ చూసేయండి. యాక్చువల్లీ చాలామంది తక్కువ సెవెన్ టైప్సా ఏమో, నాకు సారీ నాకు ఐడియా లేదు, బట్ అవి వేసుకొని ఉగాది పచ్చడి చేస్తారు. మేమైతే సో మచ్ ఫ్రూట్స్ ఇంకా అన్నీ వేసి చేస్తాము. ఇక్కడ మీరు చూడండి ఇంగ్రీడియంట్స్: బనానా, గ్రేప్స్, తర్వాత వేప పువ్వు, ఇంకా మామిడికాయ, యాపిల్, పప్పు కూడా ఉంది కదా అది కూడా, అండ్ ఉప్పు కారం అన్నీ మిక్స్ చేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ మిక్సింగ్ ప్రాసెస్ అనేది కొంచెం గట్టిగా చేయాలి మనం, అప్పుడే బాగుంటుంది. అండ్ ఇక్కడ కూడా చింతపండు నానబెట్టుకున్న రసం కూడా వేసుకుంటున్నాము. అండ్ దాని తర్వాత కొబ్బరి కూడా వేశారనమాట. అండ్ మేము చెర్రీస్ కూడా మేము యాడ్ చేస్తాము. మా మమ్మీ ఇక్కడ మిక్స్ చేస్తున్నారు. అండ్ యాక్చువల్లీ ఇది చేత్తోనే మిక్స్ చేయాలి. అండ్ చేత్తో మిక్స్ చేసిన ఇలా ఉంటుందన్నమాట. అండ్ చాలా చాలా బాగుంటుంది. అండ్ మీరు క్వాంటిటీ చూసి ఏంటో అనుకోకండి, మాకు చాలా ఇష్టం. ఒక టూ త్రీ డేస్ ఉంచుకొని మరీ తింటాం. మీలో ఎవరైనా ఇలా మాలా ఉన్నారా? అండ్ దాని తర్వాత మా మమ్మీ ప్రసాదం పెట్టుకొని పూజ చే కూడా చేసేసుకుంది. అండ్ నాకెందుకు ఈసారి కొత్తగా ట్రై చేయాలనిపించింది, ఇలా కొన్ని ఇంగ్రీడియంట్సే ఉండి చేసుకుంటారు కదా, సో అవి నేను వేసి చేస్తున్నాను అనమాట. నా ఎక్స్ప్రెషన్స్ చూస్తే భయపడతారేమో, యాక్చువల్లీ ఇది నా ఫస్ట్ టైం చేశాను, బట్ బాగుంది, చాలా బాగా చేశాను అని మాత్రం సోది చెప్పను, కానీ ఓకే పర్వాలేదు. మీరైతే ట్రై చేయకండి ఫస్ట్ టైం అయితే. నేనైతే ఏదో ట్రై చేసా, బట్ ఓకే పర్లేదు. కానీ నా ఎక్స్ప్రెషన్ చూసి ఇక్కడే మీకు అర్థమైపోవాలి. కానీ మనం తినడం తక్కువ, వంపుకోవడం ఎక్కువ అనమాట. మా మమ్మీ వెనకాల నుంచి అదే తిడుతున్నారు, వంపుకున్నావా అని. ఇక్కడ మా మమ్మీ టిఫిన్ తినిపిస్తున్నారు, చూడండి ఏమంటుందో.
తింటున్నావు ఇంకా గమ్మున తిను.
అమ్మ, నువ్వు పెట్టింది ఇంత ముక్క పెట్టావు.
ఉమ్, గబగబా తిను.
మా మమ్మీ ఏమో అలా ఫాస్ట్గా తిని ఫాస్ట్గా తిని అంటే కష్టం మనకి, మనం కొంచెం స్లోగా తింటాం. బట్ ఇది నా ఫైనల్ simple లుక్. బాగా హెవీ హెవీగా ఏం రెడీ అవ్వాలనిపించలేదు, బట్ సింపుల్గా ఇలా రెడీ అవ్వాలనిపించింది. అండ్ నా లుక్ ఎలా అనిపించిందో సింపుల్గా మీకు మీరు నాకు చెప్పండి కమెంట్ చేసి. అండ్ ఈవినింగ్ అలా కొత్తగా ఒక డిష్ ట్రై చే ట్రై చేసా. అది చేయమంటే నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. అండ్ ఈవినింగ్ అలా టెంపుల్కి వెళ్ళిపోతున్నాం అనమాట. పదండి వెళ్ళిపోదాం. ఉగాది అన్నప్పుడు ఎవరైనా టెంపుల్కి వెళ్ళకుండా ఉంటారా? మేమైతే మహాలక్ష్మమ్మ అండ్ వనువులమ్మ టెంపుల్కి ఖచ్చితంగా వెళ్తాం ప్రతి ఇయర్ ఉగాదికి. అండ్ ఇక్కడ అమ్మవార్లు చాలా అందంగా ఉంటారు. అండ్ మీరే చూడండి అండ్ మీరు కూడా బ్లెస్సింగ్స్ తీసుకోండి. అండ్ ఈ ఉగాది తర్వాత అందరూ చాలా హెల్తీగా అండ్ ఎవరేమనుకున్నవే అన్నీ జరగాలని అందరూ అనుకుంటారు. అండ్ నేను కూడా అనుకుంటున్నా అందరూ బాగుండాలని. అండ్ దాని తర్వాత మేము ఇక్కడ శివాలయానికి కూడా వచ్చామన్నమాట. అండ్ ఇక్కడ అదే ప్రదక్షిణాలు చేస్తున్నాం. శివాలయంలో చాలా బాగా దర్శనం అయింది. ఇక్కడ పెద్దవాళ్ళు అయితే ఎంత బాగా పాడారో పాటలు. అండ్ దాని తర్వాత శివాలయంలో కూడా దర్శనం చేసుకున్నాం. మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ ఇది నేనే నేనే అనమాట. శివాలయం ఎదురుగుండానే గోవిందస్వామి టెంపుల్ కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్ళాం. అండ్ అసలైన టెంపుల్, నా ఫేవరెట్ టెంపుల్ అమ్మవారి టెంపుల్ అండ్ కనకదుర్గమ్మ టెంపుల్ అనమాట. ఇక్కడ మాత్రం ఉండే రష్ చాలా చాలా రష్గా ఉంది, ఎంతమంది ఉన్నారో. అండ్ అమ్మవారు అయితే చాలా అందంగా ఉంటారు, మీరే చూస్తున్నారు కదా, చాలా చాలా బాగా అనిపించింది మాకు. అండ్ ఫుల్ లైటింగ్స్తో గుడి చుట్టూరు చాలా ప్రశాంతంగా అనిపించింది. మేము కొంచెంసేపు కూర్చొని ఇంకా అలా వెళ్ళామన్నమాట. అండ్ లైటింగ్స్తో చాలా బాగుంది టెంపుల్ అయితే ఆ రోజు ఫుల్ హడావిడిగా. అండ్ ఇంక వెళ్ళే దారిలో మోర్ కూడా వెళ్ళాం కొన్ని థింగ్స్ తీసుకోవడానికి. అండ్ ఏమేమి కావాలో థింగ్స్ కొన్ని అలా చూసుకొని తీసుకొని ఇంకా దాని తర్వాత మేమైతే రిటర్న్ అయిపోయాము ఇంటికి. అండ్ ఇదే నా vlog అనమాట, ఇది నా ఫస్ట్ లాంగ్ vlog. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. And thank you for watching and subscribe to my channel. Bye guys.